దగ్గర మాత్రం వెద పెట్టే చెప్పండి అబ్బు పంపిస్తేనే డబ్బా పంపించేది ఇప్పుడు దాకా నిద్రపోయింది ఇప్పుడే లేచి తిరుగుతోంది పాపం ఇట్ట అరుస్తే మళ్ళీ పడుకుంటుంది ఇంకా నూనె ఉండదు గీనా ఉండదు ఇంకా నీ కాళ్ళు చెప్పులు విరిచి వేసి చెప్పానుగా పడుకుంటుందని ఇప్పుడు కాడి మెడ మీద వేసుకుని నువ్వే తిరుగు తిరుగుతాను తిరుగుతాను డబ్బాలోకిస్తావు ఎంత నుంచి తగలడిపోయిందో ఎంత నుంచి తగలడిపోయిందో చీట్రా ఇది అమ్మకూడదు మట్టిలో కలిసిపోయింది ఒంటికి రాసుకుని తలంటుకు అంటుకుంటా అంటుకుంటాంతే కాంతా నువ్వు వెళ్ళి పత్రం బట్ట రౌతు కొద్ది గుర్రమని అని ఊరికి అన్నార్థమే బుర్రలేని విధం కూర్చున్నాడని తెలిసి అది వెనక్కి తిరిగి తెచ్చింది ఇది అలవాటై రేపు నేను కూర్చున్నా వెనక్కి తిరిగి తెచ్చి నన్ను వ్యధం చేస్తుంది ఏమిటైది నేను తెమ్మన్నానా నా కొట్టు పత్రం కాదు పత్రం స్టాంప్ పేపరు మళ్ళీ సంతకం పెట్టాలా మావయ్య అవును నేను పెట్టను ఎందుకని ఆయనమ్మ అంది పెట్టకపోతే ఈ నష్టం ఎవరు భరిస్తారా ఎవరు భరిస్తారు డబ్బా నూనె ఖరీదని తెలుసా రెండు వందల మీ బంధ ఇది మీ నాన్న మీద చిడ్డామదం కాదు ప్రశస్తమైన నువ్వుల నూనె డబ్బా నూనె ఖరీదు సహస్రం వెయ్యి రూపాయలు మూడు డబ్బాలకి మూడు వేలు ఇవో తీసుకో పెట్ట పెట్టింది ఇది పెట్టింది ఇది కూడా పెట్టింది అది మళ్ళీ సంతకం పెడుతున్నావా మావైకి చాలా నష్టం వచ్చిందట మూడు సార్లు ఎవరు చెప్పారు యవయా రే మళ్ళీ ఇలాంటి సంతకాలు పెట్టావంటే వోళ్ళంతా మాత్రం పెడతా జాగ్రత్త నష్టం వచ్చిందట నష్టం ఇంతవరకు ఆయన గారి పెట్టించుకున్న సంతకాలు చాలు నువ్వు జన్మంతా తప్పులు చేసినా సహాయంకే నష్టం రాదు వెళ్ళి స్నానం చేసి మీరు కూడాను ఎంత నష్టాలు భరించబట్టారు నిండా నిక్షేపం ఎలా ప్రవేశం చూడండి పద్దు నువ్వు కాదయ్యా రాయాల్సింది నీ పాపాల పద్దు నేను రాయాలి నా ఇల్లంతా హక్కు హక్కుభక్తం చేసుకున్నందుకు రాయాలి వాడి పొలం చేస్తున్నానన్న పేరుతో ఎక్కడికక్కడ పంది బొక్కుల మెక్కుతున్నందుకు రాయాలి నా బిడ్డ పోయిన మూడు నెలలకి మళ్ళీ పెళ్లి చేసుకుని మమ్మల్ని ఎలా హింస పెడుతున్నావని రాయాలి గారు అనండి ఇంతకాలం మీ ఇంటి కుక్కగా ప్రకాస్తున్నందుకు మీరు అవాల్సిందే నిలబడాల్సిందే ఊరికినే ఎందుకంటారయ్యా పాపాలు చేస్తుంటే అంటారు మనిషికి ఒక మాట గొడ్డుకో దెబ్బని నన్ను గొడ్డంట చూసువా సతీ తులసి లాంటి దాన్ని నా నోట్ ఆ మాట అనగలనా పిన్ని గారు సామెత మర్చిపోయారేమో అని నువ్వు సతీ తులసి సరే చెప్పారు ఇంట్లో సతీ దాన్ని నన్ను మనిస్తున్నారా లోపల శ్రద్ధలు అవుతుంటే సత్యవంతుడికైనా సరే అనుమానం చూడన్నా నీకు దిష్టి తగులుతుందని చాటుగా పలహారం పెడితే సీతమ్మ లాంటిదాన్ని నన్నే అనుమానిస్తున్నారు రామచంద్రుడి గారికి అనుమానించనే ఏం తప్ప నువ్వు రామచంద్రుడు కాదయ్యా రావణాచంద్రుడు ఆ విషయం తెలియకే బంగారం లాంటి నా కూతురు గొంతు కోసేసిన అవకాశం దొరికింది కదా అని నా ఇంట్లో తెస్త వేసి మేసేస్తూ మీరే నా గొంతు కోసారు సిగ్గు లేకపోతే సరే సిగ్గు లేదు నా అమ్మా అన్నాడు అవునా నేను ఇప్పుడే గోదాట్లో దూకు చేస్తా నీతో పాటు నేను చచ్చిపోతానన్నా తల్లి అగ ఇదే ఈతల పోటీలు అనుకున్నారే ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు దూకడానికి చావడానికి నువ్వు మీరు ఎవరు చావక్కర్లేదు మీరు ఇక్కడే బతికి చావండి అంటే పట్టపగల్లో చందమా గురించి పాడుతున్నావు అడుగు వచ్చాడుగా ఎక్కడ ఏడి నువ్వే ఏ కాదా గుండ్రటి మొహం చక్రాల్లాంటి కళ్ళు ఎన్నెలలే నవ్వు అయితే పాడుకో ఏ శివయ్య కాస్త వచ్చి ఏ ప్రదళ్ళు అందడం లేదు వీప అందకుండా ఎందుకు పెట్టుకున్నావ్ మీ ఆడాళ్ళతో ఎప్పుడూ ఇదే గొడవ అవును వెంకటస్వామి తాళ్ళిబుట్టు తీసుకురాగానే నీకు పెళ్లి అయిపోతుందనమాట నాకంటే పెద్దడివి నీకే కాసుకోనందుగా ఇంకెట్ట అవుతుంది ఎవరంది మా మావయ్య కూతురు చిట్టి బంగారు కొండవి నిన్న ఉంది ఎందుకంది మా మేము శివయ్యని నీ మొగుడు చిట్టి అంది చిట్టేమో నేను నీ పెళ్ళానా బావా నన్ను అడిగింది నాకేం తెలుసు నానమ్ అడుగు అన్నాను అన్నిటికీ నానమ్మ అనేవాడికి పెళ్ళందుకు పెళ్ళ అని చెప్పి నా తల మీద పిచ్చి మొద్దా మంచి పని చేసిందిలే ఇదిగో ఓ మంచి లగ్గ చూసాయి మన ఇద్దరం మరవాడేద్దాం ఏంటి శివయ్యా లేదు బందుకు అంటుకుంటున్నావు పెండనగానే చేతికి ఏదో కరెంట్ వచ్చినట్టుగా ఉంది కర్మ మధు అయితే మన ప్రేమ పట్టపక్కలు ఉండవు సచ్చినోడా నువ్వా ఎల్లలో ఏటే సుబ్బులు చెయ్యి మారగా అని సాకు తగిలిందంటే చుట్టుకున్నావు పట్టేవాళ్ళ బుద్ధి ఏంటో ఆ చెయ్యి వాటంలోనే తెలిసిపోద్ది పొద్దున్నే మా పళ్ళు అవి అక్కడ పడేసి లోపల కళ్ళు పర్వాలేదు లేదునా ఇందులో తప్పే ఉంది తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను నిన్న పొద్దున్నే నీ మొహం చూశాక ఆ పక్కింట ఆయన పాలు జారి వాళ్ళ ఆవిడ ఒకటే తిట్టిపోసింది పొద్దునే లేచి ఎవరైనా కాస్త మంచి మోహం చూడాలనుకుంటారు పాప ఏమే నీళ్ళు వెళ్ళి కాస్త కాఫీ పని చూడమ్మా రోజు ఎంతగాను దుర్గమ్మ గారు దుర్గమ్మ గారు అని నా పేరు పెట్టి పిలిచేదానివి ఈ రోజు లలితమ్మో అంటేకలు దుర్గమ్మ లలితమ్మ అయిపోయింది ఏమిటి అదట్టా అవుతుందమ్మా దుర్గమ్మ దుర్గమ్మే లలితమ్మ నా జాకెట్ ఎక్కడ ఇదిగో బాబు తమ సీరలు రెండు రాసుకోండి రాస్తోంది బాబు ఇదిగో మీ అమ్మగారి ఆరు చీరలు ఇదిగో ఉన్నాయి ఇవి నీ చెట్లు నిక్కర్లు జాగ్రత్తగా పట్టుకెళ్ళు అమ్మో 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 ఇన్ని బట్టలే మొగుడుతో కాపురం చేసే నేనే ఒంటి మీద బట్ట రాతి మీద బట్టతో కోరిస్తున్నాను మొగుడు లేని ఇవిడి గారికి అమ్మా రేవుకు ఆరు చీరలే ఇట ఈ స్త్రీలకి స్త్రీలకి ఆయన గారి సంపాదనంతా తగలేస్తే నేను నా బిడ్డలో అడుక్కు తినాల్సిందే ఇచ్చి మీ బట్టలే అనుకున్నాను నీ మనసు కూడా నీరకాయ పట్టి మురికెత్తిపోయింది ఒక్కసారి మీ ఆయన గారు ఉడకేసి చేస్తే నా స్వామి ఏం ఏమిటి ఆ అయినా మీరు కూడా ఏందమ్మా దేవుడు ఏదో చిన్న సూప్ చూడబట్టి ఆవిడ మీ ఇంటికి వచ్చింది గాని నిన్నటిదాకా ఆవిడ లచ్చణంగా బ్రతికిన మనిషేగా అంటావు అంటావు మధ్యలో నీ సమయం పోయింది బట్టలు ఎక్కువేస్తే డబ్బు బాగా గుంచొచ్చని నీ ఆలోచన ఆవిడ గారి బట్టలకి మీరేం డబ్బు ఇవ్వక్కర్లేదు పుట్టాడు కష్టంలో ఉంది ఆవిడికి పాటి సాయం చేస్తే పుణ్యమైన దక్కుద్ది ఆహా అంత పుణ్యం కావాలంటే మీ కొంపకి తీసుకెళ్లి నెత్తిన బిటికి పూజించు ఈ సంతని ఆవిడ రావాలే గాని ఆ మాత్రం అన్నం పెట్టలేకపో మా కొంపలు ఇరుక్కవచ్చు కానీ మా మనసులు ఇరుక్క మనసులు గుండెలు కోసపెడితే సంతోషపడే ఘటాలు కావు ముకుతుల మేపినా మనుషులు పీక్కు తినే రకాలు అమ్మా అమ్మా అన్నం పెట్టవా వచ్చి పద గాని పదా ఏమ్మా పిల్లాడికి అన్నం పెట్టకుండానే స్కూల్ కు పంపుతున్నావు మాటంటేనే మూతి విరుపులైతే చాలా కష్టం ఈ పూట అయితే మానిపించవు మధ్యాహ్నం తప్పుతుందా సాయంకాలం తప్పుతుందా రాత్రికి తప్పుతుందా ఈ ఒక్క పూట ఆరా చేస్తే మాకేం మిగిలేదు లేదు శుభ్రంగా కూర్చోపెట్టి వెళ్ళవయ్యా వెళ్ళు అది కదనా నిన్న పొద్దున తిని కక్కుకున్నాడు అందుకని పడ్డలేదంటే ఇడ్లీలు బొడ్లీలు చేస్తాననుకుంటున్నావేమో మూడు రోజులు అన్నమైనా కుండలో వేస్తే ఎగబడి తింటారు నా బిడ్డలు బేడాలు కూడా చూసుకుంటాడు లేదా ఇక్కడ కొడుకు నీకు వర్షం వస్తుందేమోనని సరే సర్లే ఎక్కడైనా పెట్టు లేదు సర్లే బిడ్డ పూర్తిగా తడిచిపోయాడు ఏమనుకోకమ్మా చాలే అయితే రేపటి నుంచి నీళ్లు కూడా పోయాను ఒరే ఇదంతా నాకోసం అట్లా నీకోసం కాదు ఏ చేసిన భక్తితో చెయ్యాలయ్యా అయితే ప్రసాదానికి వెళ్ళిందా రెండు राजातिराजा प्रसह्य साहिने नमो व्यय वै ई श्रवणा समय सम काम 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 मह्यू ऊ कामेश्वर वाई ई श्रवणो ददा नई మీరు తినకుండా అంతా బాబుకే తినిపిస్తున్నారు తీసుకోండి నాకు లేదనా అడిగితే ఇస్తారు ఈ గుడి మాకు బాగా తెలుసు నేను మా నానమ్మ రోజు వచ్చి ఇదంతా కడిగి ముగ్గులేస్తాంగా తీసుకోండి తీసుకోండి తీసుకోమ్మా అసలు దేవుడు గర్భగుడిలో ఉంటే వీడు ఊరేగింపుకు వెళ్ళే ఉత్సవికరం లాంటి వాడు ఆ ఎవరో మన చలపతి చెల్లెలు లలిత అలాగా నేను గుర్తుపట్టలేదు నిన్ను గుర్తుపట్టలేకపోయానమ్మా ఏమనుకోకు ఏమిటో మనిషికి ఒక చింత పెడతాడా దేవుడు గంగిగోవు లాంటి మీ అన్నయ్యకి ఆ మహాతల్లి మీ వదినలా దొరికిందో వస్తానండి పదమ్మ చూడమ్మా ఇంత చిన్నతనంలోనే నీకొచ్చిన కష్టం సామాన్యమైంది ఏం కాదు ఇలాంటప్పుడే మనసు చిక్కబట్టుకోవాలి నేను ఎదురు దెబ్బలు తిన్నానంటాం కళ్ళ ముందే కాపురం చేస్తున్న కూతురు పోయింది కొడుకు కోడలు పోయారు చిన్నతనంలో జరిగిన ప్రమాదంలో మెదడికి దెబ్బ తగిలి నా మనవడు ఇలా అయిపోయాడు ఇవన్నీ తట్టుకుంటూ మందులు మాకులు తింటూ ఇంకా బ్రతికుండాలనుకుంటున్నానంటే ఎందుకంటా నా మీద ఆధారపడ్డ వాడి కోసం నా మనవడి కోసం భగవంతుడా వాడి బుద్ధి పెంచకపోతే పోయి ఏ కల్మషం ఎరగని ఆ పసితనాన్ని అలాగే ఉంచు చెప్పింది చేసే పట్టుదల దీక్ష అవైనా ఇచ్చావు అంతే చాలు అని రోజుకొక్కసారి ఆ దేవుడికి గుర్తు చేయటానికి ఈ కట్టిని ఇలా ఉంచాను చాదస్తం అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను తల్లి నువ్వు కూడా ఒక మంచి రోజు చూసుకుని ఈ గుడి ప్రాంగణం తుడిచు మెట్లు కడిగు ఇంత సేవ చేసుకో అంత మాత్రాన బాధలు తీరిపోతాయని కాదమ్మా ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే ఈ కష్టాల సముద్రంలో పడి కొట్టుకుపోకుండా కనీసం మోకాటి లోతునైనా సాగిపోగలమని ఆ లలితమ్మ ప్రసాదాలు పెట్టి పిల్లాడిని స్కూలుకు పంపుతోందంటే ఆ వదిలి గారు ఎంత అమానుషంగా ప్రవర్తిస్తుందో ఆలోచించు అదో నీ ఇష్టం వచ్చినప్పుడల్లా రావడానికి పోవడానికి ఇది ఏమైనా ఇది అనుకున్నావా ఏదో పొరపాటు అయిపోయింది రేపటి నుంచి వాటి టైంకి వచ్చారు రేపటి సంగతి రేపు చూద్దామా ఈ క్లాస్ అయ్యేదాకా గుంజీలు తీవేద్దామా అని అప్పుడు కానీ రాంగ్ కుదరదు ఎవరెవరై ఏమిటైది మీరు క్లాస్ అయ్యేదాకా టీ గుంజలు తీయండి పాడికి రాకు సామ్యం ఏమిట్రా వాడు తప్పు చేశాడు తీయొద్దు మీరు తప్పు చేశారు నేనేం చేశాను వాడు ఎందుకు ఆలస్యంగా వచ్చాడో తెలుసుకోకుండా తీగుంజలు తీయమని తప్పు కదా ఎందుకు ఆలస్యమైంది నువ్వు తీయొద్దు ఏమ్మా ఎందుకు ఆలస్యమైంది వాళ్ళ వద్దిన బాగా చూసుకోకపోతే గుడికి తీసు నిజమే కదా గుడికి తీసుకెళ్ళి ప్రసాదం పెట్టి తీసుకొస్తోంది పాపం అన్ని మెట్లెక్కి దిగాలంటే ఆలస్యం అవుదా అవుతుంది ఆ సంగతి చెప్పొచ్చు కదమ్మా అంతే ఆపు ఆపు మాస్టారు రేపటి నుంచి గుడిలో ప్రసాదం అయిన తర్వాత వీడు వస్తుండగా చూసి బెల్లు కొట్టండి అట్టాగే లేరా వెళ్ళు వెళ్ళు మీ పేరేమిట్రా బాలసుబ్రహ్మణ్యం తెలుసుందిలేండి మీ పేరు లలిత నా పేరు వీర వెంకట సత్య శివసుందర రామయ్య మీ పేరులో మూడు అక్షరాలే లీత నా పేరులో ఉన్నారు వీర వెంకట సత్య అన్నవరం స్వామి శివ నేను సుందరామయ్య మా తాతయ్య మరి మీ పేరులో ఎవరున్నారు ప్రస్తుతానికి నేను మా బాబే